పాలల్లో పువ్వులు వేసుకుని మరీ స్నానం చేసేసింది మా మేడం గారు భోగి రోజు ఉదయాన్నే. అవునండి, భోగిపళ్ళు పోయించుకోవడానికి పువ్వులు, రేగుపళ్ళు, చెరుకుగళ్ళు, చిల్లర పైసలను పట్టుకుని ముమ్మారు దిష్టి తీసి శిరస్సు మీదుగా వదిలేసింది వాళ్ళ అమ్మ. అదేనండి మా పెద్దమ్మాయి గారు. అలా వదులుతున్నప్పుడు తన మొహంలోని చిరాకును గమనించి ఇబ్బంది పడిపోతున్న వాళ్ళ అమ్మాయి కష్టాన్ని చూసి సుతిమెత్తగానే శిరస్సు మించి భోగిపళ్ళు వదిలి మరీ ముద్దు పెట్టాడు వాళ్ళ నాయనగారు. ఇక ఆ తర్వాత నాయనమ్మ, తాతయ్య, అమ్మమ్మ, తాతయ్య, మేనత్త, మేనమామ, బంధువులు, పేరంటాలు అందరూ ఒకరి తర్వాత ఒకరు భోగిపళ్ళు పోశారు. అసలు భోగిపళ్ళు అంటే ఏమిటో నేటి తరానికి తెలియకపోవచ్చు. రేగుపళ్ళనే భోగిపళ్ళుగా పిలుస్తూ ఉంటారని మనందరికి తెలిసిన విషయమే కదా. రేగుపళ్ళు, బంతిపూలు, చెరుకు ముక్కలు, చిల్లర డబ్బులు కలిపి చిన్నపిల్లలకి, అంటే ఒక సంవత్సరం దాటి పన్నెండు సంవత్సరాల లోపున్న చిన్నపిల్లలకి ముమ్మారు దిష్టి తీసి శిరస్సు మీద నుండి, అంటే ఒకటో సంవత్సరం, మూడో సంవత్సరం, ఐదో సంవత్సరం అలాగా సరి సంఖ్య కాకుండా బేస్ సంఖ్యలో వచ్చే సంవత్సరాల్లో ఎక్కువగా చిన్నపిల్లలకి భోగిపళ్ళు పోస్తూ ఉంటారు. ఇలా పోయడం వల్ల గత జన్మ పీడలు, భవిష్యత్తులో రాబోయే దృష్టి దోషాలు తొలగి ఆ జన్మాంతం భోగభాగ్యాలతో తొలతూగుతారని మన హైందవ సాంప్రదాయం చెబుతుందండి. అందుకే అంతటి విష్ణుమూర్తి కూడా భోగిపళ్ళు నెత్తిన పోయగానే బాలకృష్ణులా మారిపోయాడని మన పురాణాలు కూడా చెబుతూ ఉన్నాయి. అందుకే రేగుపళ్ళైన ఈ భోగిపళ్లను బద్రీ ఫలాలను కూడా పిలుస్తారు. ఇక భోగిపళ్ళు పోసిన అనంతరం చిన్నారికి హారతనిచ్చి వచ్చిన బంధువులకు, పేరంటాలకు తాంబూలాన్నిచ్చి ఈ కార్యక్రమాన్ని ముగిస్తారు. మరి మీ ఇంట్లో భోగిపళ్ళు పోసుకున్న చిన్నారి పేరు సరదాగా కామెంట్ చేద్దురు.